హైదరాబాద్ గుల్జార్ హౌజ్లో జరిగిన అగ్ని ప్రమాదం ఒకే కుటుంబానికి చెందిన మూడు తరాలను పొట్టనబెట్టుకుంది. ఈ హృదయ విదారక ఘటనలో 17 మంది మృత్యువాత పడ్డారు. బాధిత కుటుంబ సభ్యులకు తీరని శోకం మిగిలింది. మృతదేహాలకు పోస్టుమార్టం చేసి కవర్లలో చుట్టి తీసుకెళ్తున్న దృశ్యాలు అందరినీ కలచివేశాయి.
మహానగరంలో ఊహించని ప్రమాదంలో ఒకే కుటుంబంలోని మూడు తరాల్ని అగ్గి బలి తీసుకుంది. చార్మినార్ సమీపంలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో 17 మంది మృత్యువాత పడ్డారు. సుమారు 150 సంవత్సరాల క్రితం ముత్యాల వ్యాపారం చేసేందుకు ప్రహ్లాద్ మోదీ తాత నగరానికొచ్చారు. గుల్జార్ హౌస్ చౌరస్తాలో భవనాన్ని కొనుగోలు చేసి వ్యాపారం ప్రారంభించారు. తండ్రి పూనం చంద్ నుంచి వారసత్వంగా ప్రహ్లాద్ మోదీ, రాజేంద్ర కుమార్ మోదీ సోదరుడు వ్యాపారాన్ని విస్తరించారు. దేశ విదేశాల నుంచి ముత్యాలు దిగుమతి చేసుకుని మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. బంధుమిత్రులతో కలిసి పండుగలు, వేడుకలు నిర్వహిస్తూ అందరితో కలివిడిగా ఉండేవారు. గుల్జార్ హౌస్ చౌరస్తా సమీపంలోనే రెండంతస్తుల భవనంలోని కింది భాగంలో వ్యాపార కార్యకలాపాలు నిర్వహించేవారు. పై రెండు అంతస్తుల్లో కుమారులు, మనువళ్లతో కలిసి ఉండేవారు. ప్రహ్లాద్ మోదీకి నలుగురు సంతానం. ఇద్దరు కుమారుల్లో పెద్ద కుమారుడు అత్తాపూర్లోని కొత్తగా నిర్మించిన ఇంట్లోకి మారారు. ఇద్దరు కుమార్తెలకు పెళ్లిళ్లయ్యాయి. రాజీవ్ నగర్, సనత్ నగర్లో వారు నివాసముంటున్నారు. ప్రహ్లాద్ మోదీ చిన్న కుమారుడు పంకజ్ మోదీ భార్య, ముగ్గురు పిల్లలతో తండ్రి వద్దనే ఉంటున్నాడు. ఉత్తరాది నుంచి వచ్చే బంధుమిత్రులతో ఇల్లంతా నిత్యం సందడిగా ఉండేదని స్థానికులు తెలిపారు. అక్కడే పుట్టి పెరిగిన ప్రహ్లాద్ మోదీకి పాతబస్తీ ప్రాంతమంటే ఎనలేని మమకారం. కుమారులు, కోడళ్లు, మనుమలు, మనుమరాళ్లతో అక్కడే కాలం వెళ్లదీస్తున్నారు. కాలికి దెబ్బ తగలడంతో కొద్ది కాలంగా ఇంటికే పరిమితమయ్యారు. నడవలేని పరిస్థితిలో బయటకు వెళ్లలేకపోతున్నారు. అత్తాపూర్లో బంధువుల ఇంట జరిగిన వేడుక కోసం కుమార్తెలు, మనుమళ్లను పిలిపించారు. వేసవి సెలవులు కావడంతో తండ్రి కోరిక మేరకు ఇద్దరు కుమార్తెలు తమ బిడ్డలతో కలిసి అక్కడే ఉండిపోయారు. ఇల్లంతా సందడిగా మారడంతో మనుమళ్లతో సరదాగా గడిపారు. ఆదివారం తెల్లవారుజామున అకస్మాత్తుగా సంభవించిన అగ్ని ప్రమాదంలో కుటుంబమంతా చిక్కుకున్నారు. బయటపడే అవకాశం లేకపోవడంతో ఊపిరాడక అపస్మారక స్థితికి చేరారు. ఘోర ప్రమాదంలో ప్రహ్లాద్ మోదీ దంపతులతో సహా ఆయన కుమారుడు, ఇద్దరు కుమార్తెలు, మనుమలు, మనవరాళ్లు మరణించడం పెనువిషాదం నింపింది. కుటుంబమంతా మృత్యువుడికి చేరడంతో బంధుమిత్రులు కన్నీరు మున్నీరయ్యారు.
ఈ దుర్ఘటనలో చనిపోయిన 17 మంది మృతదేహాల్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం పూర్తి చేశారు. మృతుల్లో 8 మంది చిన్నారులు, 5 మహిళలు, 4 పురుషులు ఉన్నారు. ఒకే కుటుంబానికి చెందిన 17 మంది మృతదేహాల్ని తెల్లటి వస్త్రాల్లో చుట్టి తీసుకొస్తున్న దృశ్యాలు అందరినీ కంటతడి పెట్టించాయి. బాధిత కుటుంబానికి కోలుకోలేని దుఃఖాన్ని మిగిల్చాయి. గుల్జార్ హౌస్లో జరిగిన ప్రమాదంలో మంటల ధాటి కంటే ప్రమాదం వల్ల కమ్ముకున్న పొగ వల్లే 17 మంది విలవిల్లాడుతూ స్పృహ కోల్పోయి ప్రాణాలు కోల్పోయారు. పోస్టుమార్టం అనంతరం ఒక్కో అంబులెన్స్లో రెండేసి మృతదేహాల్ని నగరంలోని ఇతర ప్రాంతాల్లో ఉండే బాధిత కుటుంబీకుల ఇళ్లకు చేర్చారు. అనంతరం 17 మంది మృతదేహాల్ని పురాణాపూల్లోని శ్మశాన వాటికలో దహనం చేసి అంత్యక్రియలు పూర్తి చేశారు.